కార్యక్రమం ఇది. ఈ యొక్క 18 మాసములలో అతి శ్రేష్టమైనటువంటి మాసమే మాఘమాసము. ఆ మాఘమాసంలో మొదలుపెట్టాము ఈ యొక్క ప్రదక్షిణ కార్యక్రమం. అలాగనే ఈ యొక్క మాఘమాసంలో స్టార్ట్ చేసినటువంటి మొదలుపెట్టినటువంటి ఈ గిరి కార్యక్రమంలో అంచెలంచెలుగా భక్తులు పెరుగుతూ ఉన్నారు. అది మీరందరూ గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు పోయినసారి చెప్పుకున్నాం మనం, ఈ యొక్క గిరి ప్రదక్షిణ వల్ల మనకి ఏమి లాభాలు కలుగుతున్నాయి, ఏమి శుభాలు కలుగుతున్నాయి అని కొంతమంది ప్రశ్నించుకున్నారు. ఆ ప్రశ్నించుకున్న వాళ్ళల్లోనే కొన్ని శుభారంభాలు అంటే దాని మంచి కార్యక్రమాలే జరిగాయి కొన్ని కొన్ని. ఇటీవలే అంటే అబ్బాయి ఇప్పుడు కూడా వచ్చాడు, ఆయన ప్రదక్షిణ చేస్తున్నాడు, బహుశా ఇంకా వచ్చాడు వాళ్ళు తెలియదు కానీ సుబ్బారెడ్డి అనే అబ్బాయి ఈ మధ్యలో సుమారుగా ఒక 20-10 సంబంధాలు చూశారు ఆ అబ్బాయికి. ఏం స్వామి వాళ్ళ అమ్మ నాన్న వచ్చి మా అబ్బాయికి పెళ్లి కావట్లేదు, ఎక్కడెక్కడ పోయొచ్చాం మేము, మరి ఏంది మా పరిస్థితి స్వామి అని వచ్చారనమాట. సరే అయ్యా మన దేవుని దగ్గర ఈశ్వరేచ్ఛ, ఇది కుమారగిరి, ఈ కొండ పేరు కుమారగిరి అంటారు. కుమారస్వామి కోరికలు తీర్చేటి వాడు, అందరికీ కూడా వరాలు ఇచ్చేవాడు ఈశ్వరుడు. ఆయన అభయం ఇస్తాడు కానీ కోరికలు తీర్చలేడు. ఆయన కోరికలు తీర్చేవాడు స్కందుడు. అటువంటి స్కందగిరి మీద మీరు మరి ప్రదక్షిణ చేసిన వాడైతే భగవంతుడు మీకు కోరిక నెరవేరుతాడు అని చెప్పున్నాం అనమాట. అది 3 మంగళవారాలు ఆ అబ్బాయి శ్రద్ధగా ప్రదక్షిణ చేశాడు. చేస్తున్న సమయంలోనే రెండో వారం అబ్బాయికి పెళ్లి నిశ్చితార్థం అయిపోయింది. మరి నాకు నేను పూజ చేసుకోవాలంటే మరి శని బట్టలు నా దగ్గర ఉన్నాయి కదా స్వామి, ప్రదక్షిణ చేసిన బట్టలు అంటే దానికి ఇబ్బంది లేదమ్మా, మూడో వారం తిరిగి పూజ చేసుకొని పెళ్లి చేసుకోమని చెప్పాము. మూడో వారం అబ్బాయికి శని పూజ చేసి సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసి ఏమంటే పెళ్లి చేసుకున్నాడు. వాడు గుడికి వచ్చాడు. ఆ అబ్బాయి కూడా బహుశా ప్రదక్షిణ చేస్తున్నాడు పైన అబ్బాయి కూడా మీలో కలుస్తాడు ఆ అబ్బాయి కూడా. అంటే స్వామి నిదర్శనాలు చూపిస్తేనా ఈ కలియుగంలో మనం నమ్ముతామనేది ఒక ప్రతీతి అనమాట. అది మేము తిరుగుతున్న మాకేం కావట్లేదు కొంత ప్రశ్నించుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాడనమాట. అది వంటగదిలో స్విచ్ ఉంటుంది, వరండాలో బల్బు ఉంటుంది. మనం పోయి బల్బు పట్టుకుంటే బల్బు వెలగదు ఎప్పుడు కూడా. స్విచ్ వేస్తేనే బల్బు వెలుగుతుంది. భగవంతుడు లీలలు కూడా అంటే అనమాట. మనం దండం పెట్టినప్పుడు మన దగ్గర రాడు ఆయన. దండం పెట్టిన మార్క్ ఆయన దగ్గర ఉండిపోతుంది అనమాట. అట్లానే ఎగ్జామ్ పరీక్షలు రాస్తున్నాము, మనం ఏం రాసామో మనకు తెలుసు అనమాట. కానీ వెయిట్ చేస్తాము, మనం పాస్ అవుతామా కామా, పాస్ అవుతామా, చాలా మంది టెన్షన్ పడుతుంటారు. మనకు తెలుసు నేను రాసిన ఎగ్జామ్స్ మొత్తం కరెక్ట్ నేను పాస్ అవుతానని. కానీ మనిషి ఒక టెన్షన్ అనమాట. ఇది కూడా అనమాట. భగవంతుడు దండం పెట్టాము మనము, మన ఫలితం వచ్చింది రాదే, ఖచ్చితంగా ఫలితం వచ్చింది అనమాట. భగవంతుడు నమ్ముకున్న వాడికి అందరూ కూడా మంచి మంచి శుభాలే కలుగుతుంటాయి అనమాట. అది అటువంటిదే త్రిపురాంతక మహాక్షేత్రము. ఎటువంటి దుష్టశక్తులైనా సరే అందరు కూడా ఆయన ఆధీనంలో ఉండేవాళ్ళు అనమాట. మనం అనుకుంటాం పోతే తిరుపతి పోతే డబ్బులు వస్తాయి, కాళహస్తి దరిద్రం పోద్ది, పోతే మోపిదేవి పోతే పెళ్ళిళ్ళు అవుతాయి అనుకుంటాము. అన్నిటికీ కారకుడు ఈశ్వరుడు అనమాట మొత్తం కూడా ఎక్కడ కూడా సరే. అలానే పంచమహాక్షేత్రాలు మొదలు త్రిపురాంతకము, చివర తిరుమల.
అందరు తిరుపతికి డబ్బులు వస్తాయని నెలకు 10 సార్లు లేకపోతే సంవత్సరానికి 20 సార్లు పోతుంటారు సహజంగా. వాళ్ళందరూ కూడా శివభక్తులు చెప్పాలంటే కూడా భావాసన అనేది బామ్మర్ది ఏం చేయడు ఎప్పుడు కూడా. ఎందుకంటే తిరుపతిలో కూడా మనం అన్నాన్ని పోయినప్పుడు పెద్ద బోర్డు ఉంటుంది అక్కడ ఒకటి, వెంగమాంబ సత్రంలో పేరే ఉంటుంది ఫస్ట్, త్రిపురాంతకం పేరే ఉంటుంది ఫస్ట్. ఎందుకంటే ఆయుష్ కోరుకొని ఐశ్వర్యాన్ని కావాలి మానవుడు. త్రిపురాంతకము, శ్రీశైలము, మహానంది, అహోబిళము, తిరుమల, ఈ పంచమహాక్షేత్రాలు. ఇది మనది శైవం కాబట్టి దీన్ని స్కందగిరి అన్నాం మనం శైవం ప్రకారం. అది వైష్ణవం కాబట్టి శేషాచలం అన్నాం దాన్ని. ఒక పాము సర్పాకారంలో ఇక్కడి నుంచి కొండలు మొదలైతే మనకి తిరుమలలో ఎండ్ అవుతాయి. కాబట్టి అక్కడ మనం భోజనానికి పోయినప్పుడు ఖచ్చితంగా మనం ముందునే చూసుకుంటూనే పోతాం దాన్ని. కానీ ఎవరు గమనించరు ఎక్కువ దాన్ని. అది చూసిన వాళ్ళు చాలా మంది వస్తున్నారు ఇప్పుడు మన గుడికి. అది చూసిన వాళ్ళు అక్కడ పోయిన తర్వాత మనం ముందు మన త్రిపురాంతకం పోవాలి, లాస్ట్ తిరుమల రావాలి అనుకుని అందరూ కూడా మన ఫస్ట్ కొండ మందే, లాస్ట్ కొండ తిరుమల. ఈ కొండలు దర్శించుకుని తిరుమల చేరుతున్నారు అందరూ కూడా ఈ మధ్యకాలంలో చాలా మటుకు కూడా. అటువంటి దివ్యక్షేత్రం త్రిపురాంతక మహాక్షేత్రం. కానీ మన మహిమ మనకు తెలియకపోతుంది అనమాట. చెప్పేవాళ్ళు లేకను, చేసేవాళ్ళు లేకను, దీన్ని అయస్కాంత శక్తి అనేది మనం గమనించలేకను అనమాట. అటువంటి దివ్యక్షేత్రం అనమాట. ఎన్నో ఎన్నో చెప్పాలంటే కూడా మన క్షేత్రంలో మాత్రం స్వామివారు ఇప్పుడు పిలిస్తే పలుకుతున్నాడు అనమాట. ఇప్పుడు గతంలో అంటే పిలిచేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఆయన కూడా సరే కాస్త నిద్రావస్థలోకి వెళ్ళిపోయాడు ఆయన కూడా. ఇప్పుడు ఎక్కువ మంది పిలుస్తున్నారు కాబట్టి రోజువారీ లేచి కూర్చుంటున్నాడు ఆయన, ఎవరు పిలుస్తున్న భక్తులు వస్తున్నారని. అటు దివ్యక్షేత్రమే త్రిపురాంతక మహాక్షేత్రము. ఈ పౌర్ణమి గురు పౌర్ణమి అంటే సహజంగా ఇప్పుడు జనరేషన్లో కలియుగంలో వచ్చిన వాడే మీరందరూ కోరుకునే దేవుడు. విమర్శించకూడదు ఏ దేవుడిని కూడా నేను, ఎందుకంటే గురు పౌర్ణమి అనగానే గబ్బకిన సాయిబాబు గుడి అంటారు అందరూ కూడా. వ్యాస పౌర్ణమి అనాలి దీన్ని. వ్యాస భగవానుడు మనకు చెప్పినటువంటి గురుబోధే ఈ గురు పౌర్ణమి అనమాట. అటువంటి మహాభావుడు పుట్టినటువంటి ఈ పౌర్ణమి అనమాట వ్యాస పౌర్ణమి. అందరు సహజంగా ఇప్పుడు ఏంటంటే గురు పౌర్ణమి కాబట్టి సరే ఏదో సరే హిందూ ధర్మమే కాబట్టి అది కూడా హిందువులు మొత్తం పోతున్నారు కాబట్టి బొట్టు పెట్టుకొని పొద్దున్న గుడికి దాన్ని తప్పట్టకూడదు మనం కూడా. అసలు పౌర్ణమి వ్యాస పౌర్ణమి అనమాట. ఇది గురు కారణం తీసుకునే వాళ్ళు, ఉపదేశం చేసుకునే వాళ్ళకి ఈ పౌర్ణమి చాలా విశేషమైంది అనమాట. అది అటువంటి పౌర్ణమి రోజు మనం అందరం ఈ క్షేత్రం కలిసాము. ఒక 5 నిమిషాలు మీ మనసులో గురువులు 5 మంది ఉంటారు. విద్య నేర్పిన గురువు ఫస్ట్ ఆ నేర్పుతాడు మనకు ఆయన. తర్వాత సంస్కారం నేర్పిన గురువు తల్లిదండ్రులు, అయిన తర్వాత ఉద్యోగం ఇచ్చే గురువు అధికారి, మనందరికీ కారకుడు ఈశ్వరుడు. ఈశ్వరుడు వెంకటేశ్వర అమ్మవారు ఎవరైనా కాదు, మొత్తం దైవ గురువు అనమాట. అన్ని కూడా ఈ మీకు ఎవరైతే మనసులో మన గురువును మనకి ఈరోజు ఇంత గొప్పగా ఉన్నామంటే తీర్చిదిద్దిన వాళ్ళ సంస్కారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళని ఒక 2 నిమిషాలు మనసు స్మరణ చేసుకోండి. మనకు ప్రతి ఒక్క గుర్తు ఉంటుంది, 90% గుర్తుంటుంది ఫస్ట్ వాళ్ళు నేర్పిన గురువులు.
ఉపదేశ గురువు మనకి ఎప్పుడైతే సరే ఆయన ఆహాలు ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, సంపద ఇచ్చాడు కాబట్టి ఈ యొక్క దేహాన్ని మంచి మార్గం నడపడానికి ఒక గురువు కావాలి మనకి. ఉపాసన గురువు అంటారు అనమాట. ఈ యొక్క మంత్రాలు నేర్పేవాళ్ళు కావచ్చు, ఉపాసించేవాళ్ళు, ఈ దేవుడి దగ్గర మీరు వెళ్ళాలని చెప్పేవాళ్ళు, ఈ దేవుడి దగ్గర ఈ మంత్రాలు నేర్చుకుంటే ఈ యొక్క శక్తి మీలో కాబట్టి ఇది దైవ గురువు అంటున్నారు. వారిని ఉన్నవాళ్ళు ఉపదేశంలో స్మరణ చేసుకోండి. అలాగే వచ్చే పౌర్ణమి శ్రావణ పౌర్ణమి. శ్రావణ పౌర్ణమి, ఆ శ్రావణ పౌర్ణమి రోజు మనకి లక్ష బిల్వార్చన కార్యక్రమం ఉంటుంది. లక్ష బిల్వార్చన కార్యక్రమం అంటే అమ్మవారికి నవధాన్యార్చనలు ఉంటాయన్నమాట. నవధాన్యాలతో అమ్మవారికి పూజ ఉంటుంది, స్వామివారికి లక్ష బిల్వార్చన కార్యక్రమం ఉంటుంది. అలాగనే ఈ మాసంలో సహజంగా ఈ ఆషాఢ మాసంలో శివుడు పుట్టిన నక్షత్రము అందరికి తెలిసే ఉంటుంది బహుశా చాలా మంది కూడా, ఆరుద్ర నక్షత్రము. ఈ మాసంలో ఆయన 2 సార్లు పుట్టాడు ఈశ్వరుడు. ఆషాఢ శుద్ధ పాడ్యం రోజు మనకు ఆ నక్షత్రం వచ్చింది ఫస్ట్ అమావాస్య వెళ్ళిపోగానే. మళ్ళీ రేపు త్రయోదశి రోజు అదే నక్షత్రం వచ్చింది అనమాట, 23వ తారీఖు స్వామివారి ఆరుద్ర నక్షత్రము. ప్రతి సంవత్సరం కూడా మనం ఆ మాసంలో స్వామివారికి ఘటాభిషేకం చేస్తూ ఉన్నాము స్వామివారికి. అలాగే అమ్మవారికి శాకంబరి అలంకారం చేస్తున్నాము. అది రేపు 23వ తారీఖు ఉంటుంది. అందరూ కూడా ఆ రోజు కూడా స్వామి అమ్మవారికి ఆ యొక్క ఘటాభిషేకంలో పాల్గొనండి. నీళ్లు పోస్తే మనకేమొచ్చుద్ది అనుకుంటాం. సకల ఐశ్వర్యకారుడు గంగలోనే ఉంటుంది మొత్తం కూడా. ఏమి లేకుండా బతకొచ్చు మనిషి అసలు నీళ్ళు ఉన్నా కానీ. ఎందుకంటే గతంలో అయితే మన త్రిపుర సుందరి అమ్మవారి దేవాలయము దగ్గర ఒక బావి ఉండేది. ఆ బావి పేరు ఎవరికి తెలియదు నాకు తెలిసి ఇక్కడ వాళ్ళలో. అమ్మవారి కూడా ఒక బావి ఉండేది, పెద్దవాళ్ళు అందరికీ తెలుసు మీ అందరికీ కూడా. ఆ బావి పేరు ఏమంటారు ఆ బావిని? అమ్మా అదే ఏమంటారు ఆ బావిని?
గట్టిగా చెప్పు.
మనం నీళ్ళు తాగేవాళ్ళం. ఆ బావిని ఏమంటాం? అమృత కూపం అంటాం దాన్ని. అమృత కూపం, కూపం అంటే బావి, అమృత కూపము దాని పేరు అసలు. ఎందుకంటే గతంలో అదంతా చెరువు, ఎవరు వచ్చినా ఉపాసన చేసుకునే వాళ్ళు అక్కడ ఏం ఆహారం దొరకదు ఎవరికి కూడా. ఆ నీళ్లు తాగి బతికేవాళ్ళు 40 రోజులు. అంటే ఆ నీళ్ళంతా పౌరుందనమాట అక్కడ. దాన్ని అమృత కూపం అనేవాళ్ళు. ఒక గ్లాస్ నీళ్ళు తాగామంటే ఒక రోజులో ఆహారం ఆకలి కాదు మనకు. అట్లా సాధన చేసేవాళ్ళు అందరూ కూడా, ఉపవాసం చేసుకునే వాళ్ళందరూ కూడా. జనసంచారం ఉండేది కాదు ఆ రోజుల్లో. ఆ యొక్క జపాన్కి ఏకాగ్రత బాగా కుదిరేది అనమాట. అట్లా ఉండేటువంటి క్షేత్రమే ఆ యొక్క అమ్మవారి అమృత కూపం అంటాం దాన్ని. సరే, ఇప్పుడు దాన్ని బావి మార్చేసారు అనుకోండి. అలాగనే ప్రతి ఒక్కళ్ళు కూడా హిందూ ధర్మంలో పుట్టాం కాబట్టి హిందువులో పుట్టాము, హిందువులనే జీవిద్దాము, హిందువుగానే మరణిద్దాం. దయచేసి ప్రభావాలకి లోనయ్యి ఆకర్షణ శక్తికి అయస్కాంతం మాదిరి ఎవరికి ఎవరైనా చెప్పిన మాటలకు లోను కాకండి. పర మతాన్ని పుచ్చుకోమాకండి, పరమతాన్ని గౌరవించమాకండి. మనం హిందువులుగా పుట్టాము, హిందువులుగా జీవిద్దాం, హిందువులు చచ్చిపోదాం, ఇబ్బంది లేదన్నమాట. అది ఎవరికి ప్రతి ఒక్కళ్ళు కూడా.
ఎందుకంటే మన భారతదేశంలోనే దేవాలయాలు ఎక్కువ వాస్తవంగా, అందరు హిందువులం కాబట్టి. అమెరికా, ఫారిన్ కంట్రీస్లో చర్చిలు ఎక్కువ ఉంటాయి వాస్తవంగా. అది అంటే అప్పుడు ఎక్కువ వాళ్ళు చర్చిలకు పోయేవాళ్ళు కాబట్టి ఎక్కువ కట్టుకున్నారు, మన గుళ్ళు కట్టుకున్నట్టు. ఈరోజు చర్చిలకు పోయేవాళ్ళు ఎవరు లేరు, చాలా మంది మారిపోయారు అందరూ కూడా. మన సంప్రదాయాన్ని పాటిస్తున్న చర్చిలు మొత్తం కూల్చేసి హోటల్గా మారుస్తున్నారు అందరూ కూడా. ఇప్పుడు చాలా మంది కూడా ఇప్పుడు చర్చిలు మొత్తం కూడా భూస్థాపన చేసేసి దాన్ని హోటల్గా మార్చుకుని వ్యాపారం చేసుకుంటున్నారు అందరూ కూడా. ఎందుకంటే పోయేవాళ్ళు లేకపోయారు అనమాట. మన హిందూ ధర్మాన్ని అంత గౌరవిస్తున్నారు వాళ్ళు కూడా, ఆ యొక్క కట్టు బొట్టు వ్యవహారంలో కూడా చాలా మంది. కాబట్టి మనము హిందువులు పుట్టాం కాబట్టి మనం ఒక్కొక్కసారి పోయేది. తల్లి తల్లే, పిన్ని పిన్నే. అది తల్లి మన మతం లాంటిది, మన కులం లాంటిది, పిన్ని పరమతం లాంటిది. సరే, తల్లి పిచ్చిది కావచ్చు, ఆస్తి లేకపోవచ్చు, అమ్మ అమ్మే, అమ్మ అంటామని. పిన్ని కోటీశ్వరాలైనా కానీ అమ్మ లేవని. సొంత కులమే అమ్మ, పర కులమే పిన్ని. గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడు నమ్ముకోండి, ఈశ్వరేచ్ఛ. ప్రతి ఒక్కరు కూడా ఆయన నుంచి రావాల్సిందే. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఈరోజు మనం ఉన్నామంటే ఎట్లా అన్నీ ఆయన ఇచ్చుకోవాల్సిందే ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి జీవితంలో ఏ రోజు కూడా ప్రోత్సహించిన పరమతాన్ని హిందువుగా పుట్టాం కాబట్టి చాలా దాన ధర్మాలు.
ఇంకా రాలేదులే.
అయ్యా నేను గొప్ప కులంలో పుట్టాను, పేద కులంలో పుట్టాడు, వాడి పక్క నేను కూర్చునేది ఏంది అని మనం ఎప్పుడైతే మనం దూరం పెడుతున్నామో వాడు వేరే దానికి వెళ్ళిపోవడానికి అవకాశం వస్తూ ఉంది వాస్తవంగా. కాబట్టి దానికి కారణం కూడా మనమే. అందరిని ప్రేమించండి, అందరిని గౌరవించండి.
బాలకృష్ణ ఫోన్ చేయట్లేదా?
గడప వరకే మన ఇంట్లో మనం, గడప దాటిన తర్వాత అందరి హిందువులు.
బాలకృష్ణ ఫోన్ చేయలేదా?
దీని సంప్రదాయాన్ని కొనసాగించండి, హిందూ సంఖ్యను పెంచండి, హిందూ దేవాలయాన్ని కాపాడండి.
ఆ రమేష్ ఆడే ఉన్నాడు. ఒకసారి పోయి రమ్మని బండి. అయితే రమేష్.
మమ ఉపాత్త సమస్త గిరిక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభన అభ్యుదయ ముహూర్తే శ్రీ మహా శంభో ఆజ్ఞాయ ప్రవర్త మాన శంకరః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ప్రాగ్ద్వారే కృష్ణ కావేర్యోః మధ్యమ ప్రదేశే త్రిపురాంతక మహా క్షేత్రే త్రిపురాంతకేశ్వర స్వామి సోపాన దేవత సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన విశ్వావసు నామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతు ఆషాఢమాసే పక్షే పౌర్ణమ్యాయాం వాసరః వాసరస్తు గురువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ మమ జన్మ నక్షత్ర దోష పరిహారార్థం నామ నక్షత్ర దోష పరిహారార్థం మమ సహ కుటుంబానాం కుటుంబస్య జన్మ నామ నక్షత్ర దోష పరిహారార్థం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభి వృత్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం యత్న కార్య ఫల సిద్ధ్యర్థం భూత ప్రేత పిశాచ యక్ష యమదూత బ్రహ్మరాక్షస సర్వ ఉపద్రవ నివృత్తి ద్వారా శరీర రుగ్మత నివారణార్థం శత్రు వినాశనార్థం రుణ విమోచనార్థం ఆకస్మిక ధన ప్రాప్తి ద్వారా స్వగృహే స్థిరలక్ష్మి కటాక్ష సిద్ధ్యర్థం అపమృత్యు గండ దోష నివారణార్థం జలగండ వాయుగండ వాహనగండ సర్పగండ అగ్నిగండ మనోగండ పంచగండ నివారణార్థం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
సమస్త గిరిదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభన అభ్యుదయ ముహూర్తే శ్రీ మహా శంభో ఆజ్ఞాయ ప్రవర్త మాన శంకర ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ప్రాగ్ద్వారే కృష్ణ కావేర్యోః మధ్యమ ప్రదేశే త్రిపురాంతక మహా క్షేత్రే త్రిపురాంతకేశ్వర స్వామి సోపాన దేవత సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన విశ్వావసు నామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతు ఆషాఢమాసే
గ్రహ దోష నిర్మూలనార్థం అపమృత్యు గండ దోష నివారణార్థం సర్వగండ దోష నివారణార్థం జలగండ వాయుగండ వాహనగండ సర్పగండ అగ్నిగండ మనోగండ పంచగండ నివారణార్థం ఆచంద్రార్కం వంశ అభివృద్ధ్యర్థం మమ సంకల్పిత ప్రకారేణ యజ్ఞ కార్య ఫల సిద్ధ్యర్థం.
ఆచందార్థం వంశ సమృద్ధ్యర్థం మమ సంకల్పిత ప్రకారేణ యజ్ఞ కార్య ఫల సిద్ధ్యర్థం.
ఎవరి గోత్రము పేరు, యజమాని వారి భార్య ధర్మపత్ని పేరు, పిల్లల పేరు చెప్పుకోండి. ప్రస్తుతం మనకైతే ఏమైతే అపనిందలు అపవాదులు మనకు తొలగిపోవాలని, మనకు రావాల్సినటువంటి ఏవైనా సరే శుభాలు కలగాలని, రుణ విమోచన అప్పులు ఉన్న వాళ్ళు అప్పులు తీరాలని, ఆకస్మిక ధనం మన హస్తంలో ఉన్న ధనం మన చేతికి రావాలని కోరుకోండి.
అరే సోపానోత్సవాంగతనం గిరిదక్షిణాంగతనం త్రిపురాంభాసం త్రిపురాంతకేశ్వర స్వామి గిరిప్రదక్షిణ ప్రారంభం. అందరూ పరిగెత్తమాకండి, గబగబా వెళ్ళిపోతున్నారు. మనం నడిచేదాని అర్థం ఏం తెలిసిన, మనం ఏ రోజు కూడా కూర్చొని గంట జపం చేయం ఎవరు కూడా. వాస్తవంగా మనం ఈ ప్రదక్షిణ పూర్తి అయ్యే నాటికి నిదానం నడుస్తుంటే సహస్రం అంటే 1100 నుంచి 1200, 1300 దాకా ఓం నమః శివాయ చెప్తున్నాను మనం. అందుకే కొంచెం నిదానం రమ్మని చెప్తున్నమాట. పరిగెత్తిన వాళ్ళకందరూ 400, 300 ఎక్కువ పలకట్ల వాళ్ళు. నాతో వచ్చిన వాళ్ళకి మిగతా ఎవరు వచ్చినా కానీ సహస్రం పూర్తి అది గుర్తుపెట్టుకోండి. అది 1000 సామాన్లు తెలియకుండానే పలుకుతాం అనమాట. నమశివాయ నమశివాయ అని. మనం ఈ తిరిగిన నాటి 3 కిలోమీటర్లలోనే ముప్పావు గంటలోనే 1000 సార్లు పలుకుతాం మనం నిదానంగా నడిస్తే. పరిగెత్తామనుకోండి 100 సార్లు చెప్పలేము అనమాట, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే భగవాన్ స్మరణ కోసమే మనం ప్రదక్షిణ చేసేది అంతా కూడా. తిరిగి వచ్చాము అయిపోయింది అని కాదు అక్కడ అనమాట.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
చిన్న లేదా? ఎక్కడుందంట? అదే కొంచెం ఏవా? అది బాగున్నది.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.